ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఆ దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. లూకా సువార్త 6వ అధ్యాయము 12వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభు ప్రార్థనాపరుడు. మనము నిద్రించుచుండగా ఆయన ఉదయమున పెందలకడనే లేచి ఆయన తరచుగా ప్రార్థనకు వెళ్ళేవాడు. ఆయన మనపూర్వకముగాను దినమంతటిలో నిలకడగాను ప్రార్థన చేస్తుండేవాడు. ఆయన చుట్టూ జనసమూహములు మూగి ఆయన సమయాన్ని ఎంత గ్రహించినా ప్రభు ఎప్పుడు ప్రార్థనకు సమయాన్ని నిలుపుకునేవాడు. ఒక సందర్భంలోనైతే ఆయన ఒక రాత్రంతా ప్రార్థనలో గడిపాడు. ప్రార్థన అనే ప్రశస్తమైన ఆధిక్యతను ఆయన ఎన్నడూ అలక్ష్యము చేయలేదు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీరు కూడా ప్రార్థనను అలక్ష్యము చేయకూడదు. ఇందులో తక్కిన విషయాలలో వలె ప్రభువైన యేసు క్రీస్తు మనకు మాదిరి ఉంచిపోయాడు. ప్రభు జీవితంలోని గొప్ప కార్యాలన్నీ ప్రార్థనను వెంబడించాయి. యోహాను చేత బాప్తిస్మము పొంది బహిరంగ పరిచర్యకు ముందు ఆయన ప్రార్థించి ఆరంభించాడు. ఆయన తన 12 మంది శిష్యులను ఏర్పరచుకొనక ముందు ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను. ఆయన రూపాంతరము ప్రార్థనను వెంబడించినట్టు పేతురు, యాకోబు, యోహానులు చూశారు. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖ రూపము మారినట్టుగా, ఆయన వస్త్రములు తెల్లనివై దగదగ మెరిసినట్లుగా వారు గమనించారు. ప్రియులారా, అపవాదిచే అరణ్యములో ఆయన శోధింపబడటము, దేవుని ఉగ్రత పాత్రను సంపూర్ణముగా త్రాగాలనే వ్యాకులతతో కూడిన తీర్మానము, దుష్టులను క్రూరులునైన మనుషుల చేతిలో ఆయన శిలువ మరణము, వీటిలో ప్రతిదీ బలపరచు ప్రార్థన శక్తియందు నమ్మికయుంచి సహించినవే. ప్రియులారా, క్రీస్తు ప్రార్థనను అలవర్చుకొనుచుండగా ఆయన తన శిష్యులకు ప్రార్థనను గురించి బోధించాడు. ఆయన చిత్తానుసారమైన వారి విన్నపములకు దేవుడు ప్రతిఫలమిస్తాడని నమ్మికతో ఎడతెగక ప్రార్థించుడని ప్రభు వారికి బోధించాడు.
ప్రియులారా, క్రమముగాను మనపూర్వకముగాను నిరీక్షణ తత్వంతోనూ ప్రార్థించుడని ఆయన తెలిపాడు. క్రీస్తు ప్రభువుతో మన సహవాసము నిజమైనదిగాను ఫలభరితమైనదిగాను ఉండగోరినట్లయితే మనము ఆయన వలనే ప్రార్థన అలవాటులో మనము సంపూర్ణముగా లీనమైపోయేలా నేర్చుకోవాలి. ప్రభువా, మాకు ప్రార్థించ నేర్పుము అనేది ఎడతెగని మన హృదయ వాంఛ అయి ఉండాలి. మనము క్రీస్తును అధికముగా ఎరిగే కొలది ప్రార్థనలో ఆయనను విడిచి ఉండలేని భాగస్వామిగా చేసుకొనవలసి ఉంటుంది. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని దీనిని ఆయన తన సొంత మాటలలో తెలిపాడు. క్రీస్తు మన యందు నివసించులాగున ఆయన కలువరి సిలువలో మృతి నొంది మూడవ దినమున లేపబడ్డాడు. ఈ విధముగా మనం ఆయనతో నిరంతరము ఉండులాగున మన శరీరం యొక్క పాపపు కార్యాలను నశింపజేయనట్లు ఆయన సహాయము చేస్తాడు. ప్రియులారా, చీకటి ఖండమని పిలువబడుతున్న ఆఫ్రికా ఖండములో నుండి ఐరోపా దేశమునకు వెళుతున్న ఒక విమానములో విషపూరితమైన పాములు పెట్టబడిన పెట్టెలను మూయకుండా మరిచిపోయి పెట్టేశారు. విమానము కింద నుండి పైకి లేచినప్పుడు హఠాత్తుగా ఆ పెట్టెలు తెరుచుకున్నాయి. వాటిలో ఉంటున్న పాములు బయటకు వచ్చి ఆ ప్రయాణికులు ఉంటున్న ప్రాంతమునకు వచ్చి బయట తిరగడము ప్రారంభించాయి. హఠాత్తుగా ప్రయాణికులందరి దగ్గర నుంచి పెద్ద శబ్దము వినబడింది. కొందరు భయపడి కింద పడిపోయారు. కొందరిని ఆ పాములు కాటువేశాయి. వారు ప్రాణములతో కొట్టుమిట్టాడుతున్నారు. పాములను గూర్చిన సందేశం పైలట్కు తెలియజేసిన వెంటనే ఆయన భయపడి త్వరగా కంట్రోల్ రూమ్కి కాల్ చేసి విషయాన్ని చెప్పి విమానమును ఎక్కడ దించాలి అని ఆతురతతో అడిగాడు. అందుకు కంట్రోల్ రూంలో ఉన్న వ్యక్తి తొందరపడి క్రిందికి దిగవద్దు అని చెప్పి మీరెంత ఎత్తులో ఎగురుతున్నారు అని పైలట్ను అడిగారు. అందుకు ఆ పైలట్ 4000 అడుగుల ఎత్తులో ఎగురుతున్నాము అని చెప్పాడు. అప్పుడు కంట్రోల్ రూమ్ నుండి ఆ పైలట్కు ఇంకా ఎత్తుకు వెళ్ళండి అనే సంకేతాలు వచ్చాయి. అందుకు ఆ పైలట్ ఆ విమానాన్ని ఇంకా ఎత్తుకు తీసుకువెళ్ళాడు. అయినా ఏమీ జరగలేదు. మరొక మారు కంట్రోల్ రూమ్ నుండి ఇంకా ఎత్తుకు వెళ్ళమని సందేశం అందింది. చివరికి ఆ విమానము ఉన్నతమైన ఎత్తులో ఎగిరినప్పుడు ఆ పాములు ఆక్సిజన్ లేక ఊపిరాడక పడిపోయాయి. అప్పుడు ఆ పాములన్నిటినీ తీసి ఆ పెట్టెలలో పెట్టివేసి మూత పెట్టి దానికి తాళము వేశారు. వెంటనే అందరికీ ఫస్ట్ ఎయిడ్ చేశారు. అందులో కొందరు తప్ప మిగిలిన వారు కాపాడబడ్డారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, సాతాను యొక్క తంత్రము నుండి తప్పించబడాలి అని అంటే మనము కూడా ఎత్తైన ప్రాంతమునకు వెళ్ళాలి. ఈ లోకపు నాయకుడైన సాతాను మనం ఈ లోకములో ఉంటున్న అంతవరకు మనల్ని పాడు చేయడానికి ప్రయత్నము చేస్తాడు. కానీ మనము ముందు ప్రార్థనలో దేవుని వైపు చూస్తూ ఉన్నంతగా ఎదుగుతూ ఉంటే ఆయన పని చేయకుండా పోతాడు. దేవుని వైపు వెళుతున్న వాళ్లను ఆ సాతాను ఏమీ కూడా చేయలేడు. ఆ దినములలో యేసు క్రీస్తు ప్రార్థించుటకు ఒక కొండపైకి ఎక్కి రాత్రంతా తండ్రి వైపు చూస్తూ ప్రార్థించాడు. ఆయన క్రింద ఉండి ప్రార్థించవచ్చు కదా, ఎందుకు కొండపైకి ఎక్కారు? ఎందుకు అనంటే అక్కడ ఎవరు ఇబ్బంది లేకుండా రాత్రంతా దేవునికి మొరపెట్టవచ్చు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా పతనమవ్వకుండా కొండైన యేసు క్రీస్తు వైపునకు మళ్ళీ ఆయనను పట్టుకొని ప్రార్థించినప్పుడు లోకములో ఎలాంటి కార్యాలకు, రోగములకు, సాతాను యొక్క శోధనలకు దొరకకుండా మనము తప్పించబడతాం. మనము ఈ సంవత్సరం అంతా ఎంత ప్రార్థించామో అని లెక్క పెడితే ఒక ఆయన ఇలా రాశారు, ఒక దినమునకు 5 నిమిషాలు ప్రార్థన చేస్తూ సంవత్సరానికి ఒకే ఒక దినము ప్రార్థించినట్లు అవుతుంది అన్నారు. ప్రతి కార్యానికి గంటల కొలది సమయము కేటాయిస్తున్న మనము ప్రార్థించుటకు ఎందుకు మనకు సమయము దొరకుటలేదు? మనము చేస్తున్న ప్రార్థనను బట్టే మనము చేస్తున్న పనిలో జయము పొందుకుంటాం. ఒక దినమునకు గంట సేపు కూడా ప్రార్థించలేకుండా ఉంటే సాతానును మనము ఎలా జయించగలము? మనలను మనము ఈ రాత్రి ఒక్కసారి పరీక్షించుకొని చూద్దాం. జయించుట కొరకు మనలని మనము దేవునికి సమర్పించుకొని విశ్వాసము కలిగి ప్రార్థిస్తూ ఉండేటటువంటి గొప్ప జీవితము కలిగి ఉండేటటువంటి కృప, ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మరొక మారు మీ పరిశుద్ధ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గద్దించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు అని మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము అయ్యా మేము శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేసే వారిగా ఉండుటకు మాకు నీ శక్తిని బలమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకొని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాల్లో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలు విజయం పొందులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో ఈ రాత్రి మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త అందించబడటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. దేవ, బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.